హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో జనాభా విద్య ఇది డిఎస్సి విద్యా దృక్పథాలలో ఉంది అండ్ హాస్టల్ వెల్ఫేర్లో కూడా ఉంది. సో ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ ట్వంటీ ఫోర్త్ రోజు ఎగ్జామ్ ఉంది కాబట్టి వెళ్ళే ముందు ఇలాంటి వీడియోస్ చూస్తే తప్పకుండా ఐడియా వస్తుంది. అండ్ ఇలా ప్రాక్టీస్ చేస్తే కొంచెం అవగాహన వస్తుంది, ఇంకా ఆన్సర్ని తొందరగా గుర్తించగలుగుతామండి. సో ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ చూద్దాము జనాభా విద్య గురించి. ఇది చిన్న టాపికే అయినా ఇందులో నుంచి ఇచ్చాడు కాబట్టి సిలబస్లో తప్పకుండా ఒకటో రెండో క్వశ్చన్స్ తప్పకుండా వస్తాయి ఇప్పుడు ఈ వీడియోలో నుంచి. విద్యా దృక్పథాలైనా సరే, హాస్టల్ వెల్ఫేర్ అయినా సరే. చూడండి, జనాభా అధ్యాయాన్ని ఏమని పిలుస్తారు? సో ఆన్సర్ is demography. చెప్పేశారా? ఎందుకంటే ఆల్రెడీ అందరు ప్రిపరేషన్లో ప్రిపరేషన్ అయిపోయింది కాబట్టి, హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళది అయిపోయింది కావచ్చు మొత్తం. జనాభాని తగ్గించడంలో విద్య శక్తివంతమైన సాధనమని మెక్సికో ఎప్పుడు గుర్తించింది? పంతొమ్మిది వందల ముప్పై ఐదు. జూలై పదకొండును ప్రపంచ జనాభా దినోత్సవంగా జరపడానికి ప్రధాన కారణం ఏమిటి? చదవండి. ప్రధాన కారణం పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై పదకొండున ప్రపంచ జనాభా ఐదు వందల కోట్లకు చేరింది. ఆన్సర్. పంతొమ్మిది వందల డెబ్బైలో ఏ నగరంలో జరిగిన ప్రపంచ జనాభా సమావేశం జనాభాను విద్యలో అంతర్భాగం చెయ్యాలని నిర్ణయించింది? బ్యాంకాక్. Answer is Bangkok. ఈ క్రింది వానిలో జనాభా విద్య లక్ష్యం లక్ష్యం కానిది కానిది సో కానిది సరికానిది వచ్చినప్పుడు క్వశ్చన్స్ పొడగొట్టుకోవద్దండి. అందుకే చాలా రెండు సార్లు చదవాలి లేదా మూడు సార్లు చదవాలి, చదివితేనే తెలుస్తుంది. చాలామంది ఎంత కంటెంట్ ఉన్నా, ఎంత క్లెవర్స్ ఉన్నా, ఎంత సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నా ఈ సరికానిది సరి అయినది కరెక్ట్గా చదవకుండా పెట్టేస్తున్నారు. సో వెష్టి కుటుంబం అనే భావ భావాలను పెంపొందించడం ఇది కాదట. మరేంటిది? జనన మరణాల గురించి తెలియజేయడం, జనాభాపై పిల్లలో సరైన వైఖరులను పెంపొందించడం, పరిమిత కుటుంబం అనే భావనను పెంపొందించడం. ఒక ప్రధాన విషయాన్ని బోధిస్తున్నప్పుడు సందర్భానుసారంగా జనాభాను అంతర్భా అంతర్భాగంగా చేసి బోధించడాన్ని ఏమంటారు? సహసంబంధ ఉపగమనం. సహసంబంధ ఉపగమనం. భారతదేశంలో జనాభా గడియారాన్ని ఏ నగరంలో ఏర్పాటు చేశారు? బొంబాయి. జనాభా విద్య ప్రాధాన్యత కారణాలు.
ఏసిడి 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 అంటే ఆన్సర్ is ACD కాబట్టి ఏంటిదో చూద్దాం. జనాభా పెరుగుదల వల్ల వచ్చే నష్టాలు తెలియజేయడం, జనాభా నియంత్రణ మార్గాలు తెలియజేయడం, కుటుంబ నియంత్రణ పథకాలు విజయవంతం చేయడం విజయవంతం చేయడం. కుటుంబం, సముదాయంలో, జాతిలో, ప్రపంచంలోని జనాభా స్థితిని అధ్యయనం చేసి పిల్లల్లో బాధ్యతాయుతమైన వైఖరులను కలిగించే విద్యా కార్యక్రమం జనాభా విద్య అని నిర్వచించింది ఎవరు? యునెస్కో. ఆధునిక భారతదేశంలో తొలిసారిగా జనాభా లెక్కలు ఎప్పుడు సేకరించారు? పద్దెనిమిది వందల డెబ్బై రెండు. భారతదేశ జనగణన జనగణన పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? జనగణన లార్డ్ రిప్పన్. రెండు వేల పదకొండు సంవత్సరంలో సేకరించిన జనాభా లెక్కలు ఎన్నవ జనగణన? పదిహేనవది. రెండు వేల పదకొండు సంవత్సరంలో సేకరించిన జనాభా లెక్కలు పదిహేనవట పదిహేనవ. రెండు వేల పదకొండు జనగణన విధా నిదాన నినాదం నినాదం మా జనాభా మా భవిష్యత్, మా జనాభా మా భవిష్యత్. రెండు వేల పదకొండు జనగణన అనుసరించి క్రింది వానిలో ఎవరైనా సరైన వాటిని గుర్తించండి. A B C D A B C D మొ ఏబిసిడి మొత్తం కరెక్ట్ అట. మొత్తం జనాభా, గ్రామీణ జనాభా sixty eight point eight percentage. జనసాంద్రత ఎక్కువ కలిగిన రాష్ట్రం బీహార్. షెడ్యూల్ కులాల జనాభా పదహారు పాయింట్ ఆరు శాతం. ప్రపంచంలో తొలిసారిగా కుటుంబ నియంత్రణ చట్టాన్ని చేసిన దేశం భారత్. విద్యా విధానంలో జనాభా విద్యను అంతర్భాగం చేయాలని ఏ జాతీయ జనాభా విధానంలో ప్రకటించారు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. రెండు వేల జాతీయ జనాభా విధానంలో పేర్కొనని పేర్కొనని అంశాన్ని గుర్తించండి. పేర్కొనని అంశమట ఒకటోది డి ఒకటోది డి అంటే ఇవన్నీ పేర్కొన్నారు అన్నట్టు. పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలందరికీ విద్యను అందించాలి. శిశు మరణాల రేటు ముప్పై కంటే తగ్గించాలి. ఆలస్య వివాహాలను ప్రోత్సహించాలి. జనాభా విద్య రంగంలో లేని అంశాన్ని సూచించండి. లేని అంశం లేనిది ఏంటిది?
ఎయిటీన్త్ వన్ ఫోర్త్ అట లేనిది జిహెచ్. జిహెచ్ లేదు. ఏంటిదంటే జీ లేదు, హెచ్ ఇది కూడా లేదు. మరి ఉన్న ఏంటో చూద్దాం. జనాభా సుస్థిర అభివృద్ధి, మహిళా సాధికారత, లింగ సమానత్వము, కౌమార విద్య, జనాభా విస్తరణ, నగరీకరణ, జనాభా మార్పు, ఆరోగ్య విద్య, కుటుంబం, సాంఘిక సాంస్కృతిక కారకాలు, జీవన నాణ్యత. సో ఇవన్నీ ఉన్నాయన్నట్టు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కైరోలో జరిగిన అంతర్జాతీయ జనాభా అభివృద్ధి సమావేశం ప్రధానంగా జనాభా విద్య అవసరాన్ని గుర్తిస్తూ రెండు రకాల అంశాలను వర్గీకరించారు. అవి అవి ఏంటియో చూద్దాం. నాలుగోదంట A C A C A A and C ఏంటో చూద్దాం. జనాభా స్థిరత్వానికి విద్య కీలక అంశం. జనాభా సుస్థిర అభివృద్ధి మధ్య గల సంబంధాల గురించి స్పృహను, బాధ్యతను పెంపొందించే సా సాధనమే విద్య. భారత్ మన దేశంలో పంతొమ్మిది వందల ఎనభైలో రూపొందించిన జాతీయ జనాభా విద్యా పథకానికి ఆర్థిక సహకారం అందించింది ఎవరు? ఒకటోది ఐక్యరాజ్య సమితి జనాభా కృత్య నిధి, యుఎన్డిపి, యునెస్కో. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంతర్జాతీయ జనాభా సమావేశాన్ని ఈ నగరంలో నిర్వహించారు. మెక్సికో. పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్లో ప్రారంభించిన జాతీయ జనాభా విద్యా పథకాన్ని జాతీయ స్థాయిలో నోడల్ ఏజెన్సీగా పనిచేసిన సంస్థను సూచించండి. ఎన్సీఈఆర్టీ. ఈ క్రింది వానిలో జనాభా విద్య స్వభావాన్ని తెలియజేయని అంశాన్ని సూచించండి. తెలియజేయని అంశమట. జవా జనాభా స్థిరత్వంపై అవగాహన కలిగించదు. ఇదొకటి ఇదొకటి తప్పు. అది తెలియజేసేదంటే జనాభా సమస్యను మేలుకొల్పుతుంది. పరిమిత జనాభా విధానమును మెచ్చుకునే వైఖరిని విద్యార్థుల్లో పెంపొందించాలి. జనాభా విస్ఫోటనానికి కారణాలు మరియు జనాభా విజ్ఞానాన్ని కలిగిస్తుంది. సో జనాభా విద్య, కుటుంబ విద్య ఇవన్నీ వస్తున్నాయి ఇలా. సో కుటుంబ వ్యవస్థకు పునాది వివాహం. అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం మే పదిహేను. కుటుంబ విద్య యాదృచ్ఛిక విద్య. విద్యార్థికి మొదటి పాఠశాల కుటుంబం. పై వాక్యాలను పరిశీలించి సరైన వాటిని గుర్తించండి. సో ఆన్సర్ is అన్నీ కరెక్టే, A B C D. పిల్లవాడికి ఇంటి వద్దనే విద్యను అందించాలి. రూసో.
ఇలా ఆన్సర్ కరెక్ట్ ఏదో చూద్దాము. ఫస్ట్ వన్ ఆన్సర్ వచ్చేసి పై వాక్యాలను పరిశీలించి సరైన వాటిని గుర్తించండి. బీసీడి అట. Answer is B C D. B C D చూద్దాం. బీసీడి బీసీడి కుటుంబం ఇచ్చే శిక్షణ మీదనే విద్యార్థి భవిష్యత్తు విద్య ఆధారపడి ఉంది. ఫ్రోబెల్. పిల్లలు విద్యను అభ్యసించడానికి విద్యావంతులైన తల్లిదండ్రులు ఉండాలి. Martin Luther. అన్ని సంస్థల సమ్మేళనంగా పనిచేసే సాంఘిక సంస్థ కుటుంబం. బల్లార్డ్. బల్లార్డ్ బల్లార్డ్ సమ్మేళనం, సంస్థల సమ్మేళనమే బల్లార్డ్. ఈ క్రింద పేర్కొన్న వాటిలో కుటుంబ లక్షణాలను సూచించండి. Third one A B C E A B C E A B C and E అట. ప్రతి కుటుంబానికి ఒక నిర్దిష్టమైన గుర్తింపు మరియు పేరు ఉంటుంది. కుటుంబం సభ్యుల మౌలిక అవసరాలను తీరుస్తుంది. తమను తాము వాటి కుటుంబ లక్షణాలను గుర్తించడానికి కానీ తమను తాము రక్షించుకోలేని సభ్యుని కుటుంబం రక్షిస్తుంది. మతపరమైన విశ్వాసానికి ఇది కాదు. కుటుంబ వ్యవస్థ విశ్వజనీనమైనది. ఏ కుటుంబం విధానంలో విద్యార్థి సర్వతోముఖాభివృద్ధి సాధ్యమవుతుంది? సమిష్టి కుటుంబం. ఈ క్రింది వాటిలో కుటుంబం నిర్వర్తించే విధులను సూచించండి. Fifth one, fourth one, A B C D. A B C D మొత్తం కరెక్ట్ అయినట్టు. భౌతిక వికాసం, ఆధ్యాత్మిక చింతన, నైతిక అభివృద్ధి, భావన అభివృద్ధి, వృత్తి నైపుణ్య అభివృద్ధి. జనాభా సమస్యను పరిష్కరించడానికి విద్య శక్తివంతమైన సాధనమని స్వీడన్ ఎప్పుడు గుర్తించింది? పంతొమ్మిది వందల ముప్పై ఐదు. జనాభా విద్య చరిత్రలో మైలురాయిగా పిలువబడిన జనాభా మరియు కుటుంబ విద్యా సదస్సు పంతొమ్మిది వందల డెబ్బైలో ఎక్కడ జరిగింది? బ్యాంకాక్. జాతీయ జనాభా గడియారం ఏ నగరంలో ఉంది? ఇవి ఇంతకుముందు వచ్చినాయి కానీ రివిజన్ అవుతాయి కదా, సో దాంతో ఉన్నాయని చదువుతున్నాను. బొంబాయి. జనాభా పెరుగుదల కారణాలు.
ఏబిసిడిఈ అన్ని అట. బాల్య వివాహాలు, భారతదేశం ఉష్ణ మండలంలో ఉండడం, మత సామాజిక కారణాలు, పేదరికం, మూఢనమ్మకాలు అన్నీ కరెక్టే. ఈ క్రింది వానిలో అధిక జనాభా వల్ల కలిగే సమస్య కానిది కానిది గుర్తించండి. భూకమతాలు భూకమతాలు తగ్గడం, ఇదొక్కటి కానిదట. వలసలు పెరగడం, పర్యావరణ క్షీణించడం పర్యావరణం క్షీణించడం, నిరక్షరాస్యత, నిరుద్యోగం పెరగడం. ప్రపంచంలోని తొలిసారిగా కుటుంబ నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చిన దేశం భారత్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జాతీయ జనాభా విధానంలో పొందుపరచని దానిని గుర్తించండి. పొందుపరచనిది మూడవది పొందుపరచని విద్యలో జనాభాను అంతర్భాగం చేయడం, పుట్టుక రేటును ముప్పై ఐదు నుంచి ఇరవై శాతానికి తగ్గించడం, బాలికల విద్య కోసం ఎక్కువ నిధులు కేటాయించడం. సో విలువల విద్య అండి. ఈ విలువల విద్య కూడా మన హెచ్డబ్ల్యూలో ఉంది. విద్యా దృక్పథాలు హెచ్డబ్ల్యూలో కూడా ఉన్న విలువల విద్య టాపిక్ అండి ఇది. సో కొన్ని క్వశ్చన్స్ చూద్దాము ఇందులో నుంచి. ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు తప్పకుండా చూడండి ఇవి. విలువల విద్య విలువల అధ్యయనాన్ని అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? అక్సియాలజీ. అక్సియాలజీ. బంగారం, వస్తువులు, భూమి మొదలగు వాటి ను వాటికుండే విలువలను ఏమని పిలుస్తారు? భౌతిక విలువలు. భౌతిక విలువలు. మంచి చెడుల తారతమ్యమే విలువలు అని నిర్వచించింది ఎవరు? Charles Morris. Charles Morris. మంచి చెడు మంచి చెడు చెడు చార్లెస్, మంచి చెడు చెడు చార్లెస్. చెడు అనగానే చార్లెస్ పెట్టుకోండి. మంచి చెడు ఇది ఇచ్చినప్పుడు మనకు మంచి చెడుల తారతమ్యం అని ఇస్తాడు నిర్వచనం. మంచి చెడు చెడు అనగానే చార్లెస్ చార్లెస్ చెడు చార్లెస్ చే చే చేచ. భారతీయ విద్యా లక్ష్యం సామాజిక నైతిక విలువలు పెంపొందించడం అని పేర్కొన్న విద్యా commission Kothari commission. Kothari commission. భారతీయ విద్య లక్ష్యం సామాజిక నైతిక విలువలు పెంపొందించడం. భారతీయ విద్యా లక్ష్యం కొఠారి కమిషన్ చెప్పారు. దీని ద్వారా భారత విద్యా పాఠ్య ప్రణాళికలో విలువలు చేర్చబడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం. దీని ద్వారా భారత విద్యా ప్రణాళికలో విలువలు. ఇగో ఇవన్నీ ఈజీగా అనిపిస్తాయి, మనం చదువుతాము. ఇందులో కూడా చెప్పింది కావచ్చు, ఇది కూడా చెప్పింది కావచ్చు, ఇది కూడా చెప్పింది కావచ్చు అనేది క్లారిటీ ఉండదు. కాబట్టి ఇగో భారతీయ విద్యా ప్రణాళికలో విలువలు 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 ఇది జాతీయ విద్యా విధానం. ఈ క్రింది వానిలో విలువలకు ఆధారం కాని దానిని గుర్తించండి. కాని కానీ అంటే ప్రభుత్వ విధానాలు, చట్టాలు. సో ఆచార సాంప్రదాయాలు, సామాజిక విప్లవాలు, తత్వశాస్త్రం. కాలం, ప్రాంతం, మతం బట్టి మారే విలువలను ఇలా పిలుస్తారు. సాపేక్ష విలువలు. సో సాపేక్ష విలువలు కాలం, ప్రాంతం, మతం బట్టి మారే విలువలను సాపేక్ష విలువలు అంటారు. ఈ క్రింది వానిలో సరైన జతను గుర్తించండి. ఆన్సర్ is one అట. A A B two C three four D. సహకారం సామాజిక విలువ. స్వేచ్ఛ స్వేచ్ఛ రాజకీయ విలువ. స్త్రీలను గౌరవించడం నైతిక విలువ. శ్రమించడం ఆర్థిక విలువ. ఈ క్రింది వాటిలో పాఠశాలలో బోధించవలసిన విలువలలో సరికానిది సరికానిది మత విలువలు. సో ఇది తప్పు. హక్కుల సంబంధ విలువలు కరెక్టే. నిజాయితీ సంబంధ విలువలు, ప్రవర్తన సంబంధ విలువలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నైతిక విద్య మీద నియమించిన కమిషన్ను సూచించండి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలా మనకేవచ్చినాయి? సో కాన్సెప్ట్ ఉంటే తప్పకుండా వస్తుందండి. శ్రీ ప్రకాష్ కమిటీ అట. శ్రీ ప్రకాష్ ప్రకాష్ కమిటీ. వర్తమాన కాలంలో జరిగిన విలువల సంక్షోభాన్ని ఆధారంగా చేసుకొని విలువలను బోధించడాన్ని ఏ ఉపగమనంగా పేర్కొనవచ్చు? సంఘటన ఉపగమనం. సంఘటన ఉపగమనం. హర్నే ప్రతిపాదించిన విలువల క్రమానుగతంలో లేనిది గుర్తించండి. ఈజీ ఈజీ లేనివి ఏంటిది? ఈ అట, ఇక జీ అట. ఇవన్నీ చూద్దాం. హర్నే ప్రతిపాదించిన విలువలలో విలువల క్రమానుగత క్రమానుగతలో లేనిది లేనిది ఏముందబ్బా? ఫోర్త్ వన్ ఈ జీ లేవట, ఈ ఒకటి జీ లేవట, ఇవన్నీ ఉన్నాయి. మత విలువలు, కళాత్మక విలువలు, నైతిక విలువలు, మేధోపర విలువలు, ఆర్థిక విలువలు. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇవి తప్పకుండా మన డిఎస్సికి, హాస్టల్ వెల్ వెల్ఫేర్కి ఉపయోగపడే వీడియో అండి. ప్లీజ్ దయచేసి మీ దగ్గర నుంచి కోరుకునేది లైక్ చేయడం. లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ మీరు షేర్ కూడా చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి కూడా రాయండి.